గత 3 దశాబ్దాలుగా జంగారెడ్డిగూడెం ప్రజలకు సుపరిచితమైన రాజ్కో ఎలక్ట్రానిక్స్ భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని పలువురు ప్రముఖులు ఆకాంక్షించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్న రాజ్కో ఎలక్ట్రానిక్స్ ఆదివారం సాయంత్రం లక్కీ డ్రా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని 9 మందిని ఎంపిక చేసి విలువైన బహుమతులు అందించారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరు కృష్ణ, నాయకులు Penumarthi Ram Kumar, Parimi Sattipandu, Mahankali Rammohan Rao, chamber of commerce అధ్యక్షులు వందరపు వెంకటేశ్వరరావు మాట్లాడారు. 32 సంవత్సరాల క్రితం రావికంపాడు గ్రామం నుండి జంగారెడ్డిగూడానికి వచ్చి రాజ్కో ఎలక్ట్రానిక్స్ స్థాపించి ఎలక్ట్రికల్ పరికరాలతో పాటుగా గృహోపకరణాలను విక్రయిస్తూ ప్రజల మన్నన పొందడం ఎంతో అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో రాజ్కో ఎలక్ట్రానిక్స్ మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం సిటీ కేబుల్ ఎండీ పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజ్కో ఎలక్ట్రానిక్స్ ప్రతి సంవత్సరం కొనుగోలుదారులకు లక్కీ డ్రా నిర్వహించి బహుమతులు అందజేయడం ఎంతో అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో పలు సేవా కార్యక్రమాలు కూడా భాగస్వామ్యం కావాలని కోరారు. అనంతరం రాజ్కో ఎలక్ట్రానిక్స్ ప్రొపరేటర్ కర్పూరం సౌమిత్ మాట్లాడుతూ ఈ లక్కీ డ్రా ద్వారా 9 మందికి బహుమతులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్కో ఎలక్ట్రానిక్స్ ప్రొపరేటర్ కర్పూరం నాగరాజు,
రాజ్కో సంస్థ అనేది గత 32 సంవత్సరాలు నేను కేబుల్ టీవీ పెట్టడానికి ఒక 6 నెలల గ్యాప్లో వారు వచ్చారు. అంటే మాకుతో సమానంగా, అంటే మాకు ఏవైతే వస్తువులు కావాలో ఆ వస్తువులు ఎక్కువగా రోజుల్లో అమ్మడం జరిగేది. 50% బిజినెస్ మా కేబుల్ టీవీ ద్వారానే ఆయనకి జరిగేది. వాళ్ళ అన్నదమ్ములతో స్టార్ట్ చేసి ఇప్పుడు ఏకంగా వాళ్ళ అబ్బాయి తనకి చేయూత అందాక ఇప్పుడు పెద్ద సంస్థగా ఎదగడం అనేది సంతోషదాయకం. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, జంగారెడ్డిపట్నంలో ఉన్న వ్యాపారస్తుల అదృష్టం ఏంటో కానీ ఏ రంగంలో చూసుకున్నా కార్పొరేట్ సంస్థలు మించి పోటీ పడి తాత్కాలికంగా అటువంటి సంస్థలు ఇక్కడ నెలకొల్పినా కూడా మన వ్యాపారం ఇండివిజువల్ వ్యాపారస్తులే ముందంజ వేయడం అనేది ఈ జంగారెడ్డి అదృష్టమా, ఇక్కడున్న మనుషుల అదృష్టమా, ఇక్కడున్న ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అలాగే అనేక సంస్థలతో పోటీ పడి ఈ రోజున ఆన్లైన్లో రేటు కన్నా తక్కువగా ఇవ్వగలుగుతున్నాను బల్లగుద్ది చెప్తున్నారు. ఇప్పటికే కొత్త కొత్త ఎక్విప్మెంట్ చూశారు, ఫర్నిచర్ చూశాను, ఎక్కడ చూసాను విజయవాడ విశాఖపట్నంలో ఎలా అయితే ఉన్నదో అంత పెద్ద షాపింగ్ మాల్లో పెట్టారు. అంటే డెఫినెట్గా Jangareddygudemలో ఉన్న ఒక 8 మండలాల ప్రజలు మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏ వస్తువు కావాలన్నా వీళ్ళకి సంబంధించిన హోమ్ నీడ్స్ అన్నీ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అయితే అలాగే యాజమాన్యాన్ని చిన్న రిక్వెస్ట్, మీకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడున్న పేద ప్రజలు కావచ్చు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది మన ఇన్కమ్ ట్యాక్స్లో 2% అమౌంట్ ఖర్చు పెట్టమంటుంది. అందులో భాగంగా మీరు రాబోయే రోజుల్లో మరింత సేవా కార్యక్రమాల్లో పాల్గొని మీకు వచ్చే దాంట్లో కొంత ప్రభుత్వ చెప్పినట్టుగా ఖర్చు పెట్టాలని నేను కోరుతున్నాను.
నా పేరు సౌమిత్, రాజ్ కో ఎలక్ట్రానిక్స్, Jangareddygudem. ఈరోజు మన షాప్లో లక్కీ డ్రా ప్రోగ్రామ్ అనేది జరిగిందండి. ప్రతి ఒక్కరికి గిఫ్ట్ హ్యాంపర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు జరగాలి, మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాము.